Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరూ ఎట్లా మంచిగా, మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోతో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే చిన్న రిక్వెస్ట్, మీరు కనుక నా ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఒక్క చిన్న పాయింట్ అయినా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అస్సలు వెళ్ళ వెళ్ళకండి. అండ్ మీకు ఏమనిపించిందో ఈ వీడియో గురించి కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనుకుంటారు, మీరు ఎట్లాంటి చూడాలనుకుంటున్నారు నా ఛానల్లో అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రికమెండ్ అవుతాయి నా వీడియో. సో అందుకని నేను ప్రతిసారి లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్తా. అసలు ఖచ్చితంగా ఈ వీడియో మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయదు, ఖచ్చితంగా వర్త్ అనిపిస్తుంది చూసిన తర్వాత. అందరికి యూస్ఫుల్ అయ్యే వీడియో ఏంటిదంటే, నేను మా సమీక్షను స్కూల్లో వేసేసినాం కదా, సో దాని గురించి సపరేట్గా వీడియో చేస్తాను నేనైతే. దాన్ని ఫస్ట్ డే స్కూల్లో స్కూల్ సెలక్షన్ గురించి చెప్తే ఇప్పుడు దాని గురించి ఏం మాట్లాడట్లేదు. సో స్కూల్లో వేసిన తర్వాత ఎన్ని నీడ్స్ ఉంటాయి చెప్పండి. బ్యాగ్, లంచ్ బాక్స్కి ఒక బ్యాగు, స్కూల్ బుక్స్కి ఒక బ్యాగు, లంచ్ బాక్స్ కావాలి, బాటిల్ కావాలి, ఇట్లా ఎన్నో ఐటమ్స్ తీసుకోవాలి దాని స్కూల్కి వెళ్ళాలంటే. అండ్ అందులోనూ ఇట్లా హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి ఇచ్చేయడం అట్లా కాకుండా స్టీల్వి తీసుకుందాం అన్నట్టుగా మేము ఇక్కడికి వచ్చినాము. నా పాత ఛానల్ని నన్ను ఆల్రెడీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో నా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు ఇక్కడ తీసుకునేదే. సో ఇదేంటంటే స్టీల్ ఫ్యాక్టరీ అనమాట. ఇక్కడనే వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వీళ్ళే ఇక్కడ సేల్ అనమాట. డైరెక్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచే కొనుక్కోవచ్చు. అండ్ ఐటమ్స్ యొక్క క్వాలిటీ అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు, అంత సూపర్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ దొరుకుతాయి మనకు ఐటమ్స్. అండ్ మన ఇంట్లో ఏవైనా పాత ఐటమ్స్ ఉంటే కూడా వాటిని వీళ్ళకి ఇచ్చేస్తే బ్రాస్కి, అల్యూమినియంకి, స్టీల్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంటుంది అనమాట. మనం ఇచ్చే వస్తువులను బట్టి వాళ్ళు ఆ రేట్ చేసి తీసుకొని మనకు డబ్బులు ఏం రిటర్న్ ఇయ్యరు, స్లిప్ ఇస్తారు. వాళ్ళు బిల్ ఇస్తారు, దానికి మనం మళ్ళీ వస్తువే కొనుక్కోవాలి, డబ్బులు అయితే ఇయ్యరు. సో రీయూజింగ్ అనమాట. అండ్ ఇక్కడికి వస్తే చాలా పురాతన వస్తువులు కనిపిస్తాయి మనకి. ఇక్కడ రీయూజింగ్ చేసేస్తారు కదా, అట్లా ఇత్తడి క్యాలెండర్లు, దేవుని విగ్రహాలు, మంచి మంచివి మనం సెకండ్ హ్యాండ్లో కావాలంటే కూడా కొనుక్కోవచ్చు, వాళ్ళు అమ్ముతారు అక్కడ. అందుకని మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కొనుక్కుంటే ఏంటంటే మనకు క్వాలిటీ బాగుంటుంది అనేసి మేము ఇక్కడికి వస్తాము. సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేసినాం ఇంకా కొనడము. ఒక్కసారి లోపలికి వెళ్తే అసలు టైమే తెలీదు, అసలు ఎన్ని వస్తువులు ఉంటాయని కూడా మనకు తెలీదు, అన్ని వస్తువులు ఉంటాయి లోపల. సో మా సమీక్షకి tiffin box, first tiffin box చూద్దామనేసి నేనైతే టిఫిన్ బాక్స్ చూసేస్తున్నా ఫస్ట్.
అక్కడికి పోయే కంటే ముందే మనం మైండ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఏంటంటే అన్నీ టెంప్టింగ్గా ఉంటాయి, అసలు ఏ చూసినా కొనాలని అనిపిస్తుంది. సో మైండ్ని ప్రిపేర్ చేసిన నేను ముందే, సో వద్దు ఏవి అవసరమో అవి మాత్రమే తీసుకుందామని ముందే ప్రిపేర్ చేసిన. అందుకని అవి అవి మాత్రమే చూస్తున్నా, అవసరం లేని చూస్తే అవి కూడా కొనాలనిపిస్తుంది అన్నట్టుగా ముందే మైండ్ని ప్రిపేర్ చేసిన అన్నమాట. అండ్ స్టీల్, ఖచ్చితంగా స్టీల్ తీసుకోవాలి సమీక్షకి. అండ్ అల్యూమినియం కూడా వద్దు, మంచిది కాదు అల్యూమినియం కూడా, వీలైనంత వరకు తక్కువ చేద్దాం ఇంట్లో కూడా. ఇంకా అందుకనే కొత్త వస్తువులు ఏమి అల్యూమినియం కొనొద్దని నేను బాగా ఫిక్స్ అయినా. అండ్ బాటిల్, ఇది వరకు సమీక్షకు నేను తీసుకున్న బాటిల్ ఏంటంటే అది స్ట్రా వచ్చిన బాటిల్. సో స్ట్రా తోటి తాగడం వల్ల పిల్లలకి వాళ్ళు రెండు బుక్కలు తాగేది స్ట్రా తోటి తాగడం వల్ల ఒకటే బుక్క తాగేసి ఆపేస్తారు. ఎందుకంటే కొంచెం ప్రెషర్ పెట్టి తాగాల్సి వస్తుంది వాళ్ళు దాన్ని. సో ఒక్కోసారి మూత తీయడానికి కూడా రాకపోతుండే సమీక్షకి ఆ బాటిల్లో. సో ఆ బాటిల్లో నాకు ఆ ప్రాబ్లం వచ్చింది, నేను ఆల్రెడీ ఫేస్ చేసిన కాబట్టి నేను అది తీసుకోవట్లేదు. నేను డైరెక్ట్ క్యాప్ ఓపెన్ చేసి తాగేలాగా ఉండాలి, అది తనకు కంఫర్టబుల్గా ఉండాలన్నట్టుగా చూస్తున్నాను నేను. అండ్ బాటిల్ ఇక్కడ ఈ గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్ అంతా మనకి స్టీల్ ఉంటుంది. అది స్టీల్ టిఫిన్ బాక్సులు, ఈ ఆయిల్ డిస్పెన్సర్స్ ఉంటాయి కదా, సో అది కూడా తీసుకోవాలి. నేను ఇది వరకు నేను టప్పర్వేర్ వాడేదాన్ని. సో అది మొన్న కాలిపోయింది, కడుగుదామని వేడి నీళ్ళు పోస్తుంటే నీళ్ళు ఎక్కువ వేడైపోయి అది కాలిపోయింది. ఇంక ఇంతే మంచిదైంది అన్నట్టుగా నేను ఆయిల్ డిస్పెన్సర్ కూడా తీసుకున్న స్టీల్ది. అండ్ ఇది వచ్చేసి కా ఫిల్టర్ కాఫీ మేకర్ అన్నమాట. ఈ ఫిల్టర్ కాఫీ మేకర్లో కూడా త్రీ టైప్స్ ఉన్నాయి, ఇట్లా స్టీలు, రా రాతెండి అండ్ ఇంకేమంటారు దీన్ని, ఈ అల్యూమినియంది ఇది కూడా ఉంది. అండ్ ఈ కుండ చూడ్డానికి కుండలాగా కుండ అనుకున్నారు కదా మీరు, అస్సలు కుండ కాదు అది, బయట మాత్రమే ఆ కలర్లో ఉండింది అంతే, లోపల స్టీలే. మనకు గుర్తున్న కాడికి, పోనీ మీకు గుర్తున్న కాడికి మన అమ్మ ఆర్ అమ్మమ్మ, నానమ్మ, అత్తమ్మ వీళ్ళందరూ ఆయిల్ దేంట్లో పోసుకునే వాళ్ళు మీకు గుర్తున్న కాడికి ఒక స్టీల్ can ఉంటుండే మన ఇంట్లో, ఆ క్యాన్లో పోసుకుంటుండే. అది రాను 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 అది జిడ్డు పట్టు అయిపోవడం, దాన్ని తోమడం కష్టమైపోయి మళ్ళీ ప్లాస్టిక్లో కన్వర్ట్ అయిపోయినాము. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఇప్పుడు నా దగ్గర కూడా యాక్చువల్లీ ఆయిల్ పోసుకునే స్టీల్ can ఉంది, బట్ అది ఎవరు తీస్తాడనేసి మళ్ళీ కొత్తది కొన్నా నేను. సో డబ్బులు పని అన్నమాట, ఆల్రెడీ వాడేదాన్ని వాడచ్చు కదా, అంటే నాకు కొనిచ్చిన దాన్ని వాడకుండా ప్లాస్టిక్ వాడిన కొన్ని రోజులు. ఇప్పుడు అది అక్కడ స్టీల్ క్యాన్లు తీసుకున్న, స్టీల్వి నూనె క్యాన్లు తీసుకున్న తర్వాతనే నాకు గుర్తుకొచ్చింది, అయ్యయ్యో నా దగ్గర కూడా ఉంది కదా ఈ ఆయిల్ డిస్పెన్సర్, అనవసరంగా తీసుకున్నా అని. బట్ కొంచెం పాష్గా మెయింటైన్ చేయాలంటే ఉండాలన్నట్టుగా తీసుకున్నా. అండ్ ఇది వచ్చేసి సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో దానికి ఆపోజిట్ బిల్డింగ్లో క్రాకరీ యూనిట్ ఉందన్నమాట. నేను for the first time crockery యూనిట్కి వెళ్ళడము, అక్కడ ఎన్నిసార్లు వెళ్ళానో కానీ ఎప్పుడూ క్రాకరీ యూనిట్కి వెళ్ళలేదు.
అసలు నాకు అవసరం రాలేదు, అందుకని వెళ్ళలేదు. సో ఈసారి కొద్దిగా అట్లా పోయి ఒక రౌండ్ వేసేద్దాం అన్నట్టుగా పోయినా కానీ మా చిన్న పాప అస్సలు చూడనీయలేదు. కానీ తను వదిలిపెడితే ఏంటంటే పగలగొట్టేసింది అనుకో, వాటికి డబ్బులు కట్టాలి అనవసరంగా అన్నట్టుగా ఒక్కటి రౌండ్ అట్లా పోయి ఇట్లా వేసేసి వచ్చేసిన నేను అంతే. అండ్ ఇంకొకటి ఈ స్టీల్వి వెజిటేబుల్స్ వేసుకునేవి ఉంటాయి కదా, సో అది తీసుకుందామని ప్లాన్ ఉండే, బట్ నా బడ్జెట్కి మించి ఉన్నాయన్నమాట అక్కడ. సో మరి స్టార్టింగ్ ప్రైజే చాలా ఎక్కువ ఎక్కువ ఉంది, అందుకని తీసుకోలేదు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అస్సలు ఊరుకోను, ఈ పూజా ఐటమ్స్ ఉన్న ఆ సెక్షన్కి రాకుండా ఖచ్చితంగా వస్తా. చాలా కొత్తవి ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. ఈసారి గంట తీసుకుందామని వెళ్ళిన. అండ్ ఆంటీ వచ్చేసి ఇక్కడ రాగి ఐటమ్స్ చూస్తుంది. బోనం ఇట్లా మంచిగా డెకరేషన్ చేసినవి ఉన్నాయి, తీసుకుందామని చూసినాం కానీ అవి లోపల స్టీల్ ఉన్నవి. సో స్టీల్ వాటిలో బోనం చేయొద్దు కదా అన్నట్టుగా మళ్ళీ తీసుకోలేదు. జస్ట్ అటు పోయి ఇటు వచ్చేసినాము. అండ్ అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి, వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టుకుంటారు కదా, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. డైరెక్ట్ అమ్మవారే దొరుకుతారనమాట. మనం మళ్ళీ తెచ్చి ఓన్లీ ఫేస్ తెచ్చి అవన్నీ పెట్టి చేయాల్సిన అవసరం ఏం లేదు. అండ్ పూజ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఇవి మనం కూడా డెకరేషన్ చేసుకోవచ్చు ఓపిక ఉంటే, బట్ ఓపిక లేకపోతే ఇట్లా పోయి రెడీమేడ్ కొనుక్కోవచ్చు. అండ్ ఇది దీన్ని ఏమంటారు, ఇత్తడి, లైక్ ఇత్తడి ఇత్తడివి బోనం తీసుకుందామని చూస్తుంది అంటే. అండ్ ఈ అష్టలక్ష్మి చెంబులు కానీ ఇంకేమైనా బోనాలు లాంటివి కానీ ఇవి తీసుకున్నా కానీ నాదొక సజెషను, అష్టలక్ష్మి తీసుకుంటే క్లీనింగ్కి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. దానికంటే ప్లెయిన్ తీసుకోవడం బెటరు. రాగి చెంబులు కూడా అష్టలక్ష్మి కంటే కూడా ప్లెయిన్వి తీసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది క్లీనింగ్కి మనకి. లేదంటే అవి చిన్న చిన్న హోల్స్ లాగా ఉండి, అంటే అమ్మవారి రూపులు ఉంటాయి కదా, అందులో అక్కడక్కడ విరుక్కుపోయి నల్లగా ఎంత తోమినా కూడా పోవన్నమాట. అండ్ ఇవి వచ్చేసి దీపపు కుందులు, ఈ దొంతులు పెట్టుకుంటారు కదా అప్పుడు యూజ్ అవుతాయి. అండ్ ఇక్కడ బాలాజీ మన వెంకటేశ్వర స్వామిది పెద్ద ఐడల్ ఐడల్ ఉంది ఆడ. అది చూసి ఇక మా నైనిష వదులుతలేదు, మొక్కుతూనే ఉంది దేవుణ్ణి. యాక్చువల్లీ అప్పుడు మా సమీక్ష చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు మా నైనిష ఎంత ఉండిందో మా సమీక్ష అంత ఉన్నప్పుడు మేము అప్పుడు పోయినాము. సేమ్ ఇదే తను కూడా రిపీట్ చేసింది. అక్కడ దేవుని విగ్రహాలు ఉంటే అప్పుడు ఇంత పెద్ద ఐడల్స్ లేవు, అప్పుడు చిన్న చిన్నగా ఉండే ఐడల్స్ అవి. వీటికి మా నైనిష చా మా సమీక్ష చాలా మొక్కినుండే, నేను అది కూడా చూపిస్తా. అండ్ ఇది ఆపోజిట్ సెక్షన్లో ఇక్కడ హాట్ బాక్సెస్ దొరుకుతాయంటే మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ కూడా లంచ్ బాక్సులు ఉన్నాయి, సో చూస్తున్నాను నేను. బట్ ఇదేంటంటే నా పెద్దగా నచ్చలేదు నాకు, ఎక్స్పెన్సివ్ అనిపించినాయి, అందుకని తీసుకోలేదు. అండ్ చిన్నపిల్లలకి కిచెన్ సెట్టు అవంతా ఉన్నాయి మొత్తం ఇత్తడి వాటితోటి. అండ్ ఇది బిజినెస్ అంటే ఇది, ఇట్లా వీళ్ళని చూసి నేర్చుకోవాలి బిజినెస్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్స్ ఇవన్నీ, యాక్చువల్లీ అవి ఏంటి అంటే ఊర్లలో ఉండేటోళ్ళకైతే తెలుస్తుంది. పత్తి పువ్వు, పత్తి కాయ ఉంటుంది కదా, సో అది పలిగిన తర్వాత పత్తి తీసేసిన తర్వాత వాటి ఉట్టి అవి ఉంటాయి కదా ఆ షెల్.
వాటికి ఒక పర్ఫ్యూమ్ లాంటి ఒక స్మెల్ ఇచ్చి, లైక్ ఒక కెమికల్స్ లాంటి ఒక కోటింగ్ ఇచ్చి, కలర్స్ కూడా యాడ్ చేసి ఇట్లా ఒక ప్యాక్ లాగా రెడీ చేసి అవిటిని కూడా అక్కడ అమ్మడానికి పెట్టారు. సో అట్లా ప్రతిదీ బిజినెస్సే. అది మనకు ఇప్పుడు నేను ఊర్లో పుట్టి పెరిగిన కాబట్టి అది పత్తి కాయ అది అనేది తెలిసింది నాకు. అదే ఈ సిటీ సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళకి కానీ అసలు దాని గురించి తెలియని వాళ్ళకి కానీ ఏం తెలుస్తుంది చెప్పండి. అదేంటిదో మంచి మంచి స్మెల్ వస్తుంది, అది ఆర్గానిక్ అని రాసి పెడతారు వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు, అది బై బర్త్ ఆ ఫ్లవరే అంత మంచి స్మెల్ ఇస్తుందేమో, ఆ షెల్లే అంత మంచి స్మెల్ ఇస్తుందేమో అనుకుని కొనుక్కుంటారు ఆర్గానిక్ అని. అది ఆర్గానిక్ కాదు, కెమికల్స్ యాడ్ చేసిన మళ్ళీ నాలాంటి వాళ్ళు ఎవరో చెప్పే వరకు వాళ్ళకు కూడా తెలియదు. సో అదే బిజినెస్ అంటే ప్రతి దాన్ని బిజినెస్ చేయొచ్చు, అమ్ముకోవచ్చు అనమాట మన దగ్గర తెలివి ఉంటే. ఐస్ క్రీమ్ మౌల్స్ కూడా తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదు నేను. ఇప్పుడు ఎట్లాగో అవసరం రాదు కదా, నేను చేయను అన్నట్టుగా తీసుకోలేదు. ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది మనకి. అక్కడ ఒక సమోసా తినేసి ఇంకా మనం హ్యాపీగా రిలాక్స్ కావచ్చు కొంచెం సేపు. అండ్ సమోసా ఒకటే కాదు, టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ మనకి ఏది కావాలంటే అది దొరుకుతుంది అనమాట. మంచిగా షాపింగ్ చేసి వచ్చి ఇక్కడ కొంచెం తినేసి హ్యాపీగా రిలాక్స్ అయ్యి మనం ఇంటికి స్టార్ట్ అయిపోవచ్చు. మీరు కూడా ఎవరైనా పిల్లలు, మీ పిల్లలు ఎవరైనా స్కూల్కి వెళ్తున్నారు కొత్తగా, లేదంటే ఆల్రెడీ వెళ్ళే వాళ్ళు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, ఎన్ని చోట్ల తిరగాలి అని అనుకునే వాళ్ళకి, సో ఇక్కడ Agromach sanath nagarలో ఉంటుంది. లైక్ ఎర్రగడ్డ దాటిన తర్వాత sanath nagar ఉంటుంది, అక్కడ ఉంటుంది అనమాట Agromach steel company. గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది మ్యాప్స్లో. మీరు ఎవరికైనా నీడ్ ఉంది అంటే వెళ్ళి ఒకసారి ఇక్కడ చెక్ చేయండి. నచ్చిందా లేదా కూడా నాతో షేర్ చేసుకోండి. So that's it for the video. Bye.